ప్రవాసాంధ్రులకు రాష్ట్ర ప్రభుత్వం ఎర్ర తివాచి పరుస్తోంది. విజయవాడ, విశాఖల్లో ప్లగ్ & ప్లే పేరిట ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తూ పెట్టుబడుల ఆకర్షణకు కృషి చేస్తోంది. సర్కారు చర్యలు ఫలించి సుమారు వంద కంపెనీలు కార్యకలాపాలు ప్రారంభించేందుకు ఆసక్తి చూపుతున్నాయి. అలాగే అమరావతిలో non resident Telugus N R T society ద్వారా ఇరవై ఏడు అంతస్తుల ఐకానిక్ భవనం నిర్మాణానికి ప్రణాళిక సిద్ధమవుతోంది.
రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రవాసాంధ్రులు ఆసక్తిగా ఉన్నారు. చిన్న కంపెనీలు ప్రారంభించేందుకు ముందుకొస్తున్నారు. అలాంటి వారందరికీ ఒక వేదిక కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే ఎన్ఆర్టీ సొసైటీ ఏర్పాటు చేసింది. ఇప్పటికే రెండు దఫాలుగా అమెరికా, కెనడా, బ్రిటన్లలో పర్యటించిన ఎన్ఆర్టీ ప్రతినిధులు పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే తొలి దశలో ముప్పై ఐదు, మలి దశలో అరవై ఐదు సంస్థలు రాష్ట్రంలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు ముందుకొచ్చాయి. వీటిలో తొంభై ఐదు శాతం వరకు IT కంపెనీలే ఉన్నాయి. ఇలాంటి సంస్థల కోసం ప్రభుత్వమే అద్దె భవనాల్ని తీసుకుని IT సంస్థల అవసరాలకు అనుగుణంగా ప్లగ్ & ప్లే విధానంలో సౌకర్యాలు సిద్ధం చేసి ఇవ్వబోతోంది. భవిష్యత్తులో అమరావతి వేదికగా ఎన్ఆర్టీ ఐకాన్ పేరుతో ఇరవై ఏడు అంతస్తుల భవనాన్ని నిర్మించే ప్రతిపాదన ఉంది.
ప్రవాసాంధ్రులకి ఆల్మోస్ట్ రెండు వేల నుంచి మూడు వేల IT కంపెనీలు ఉన్నాయండి. ఈ మూడు వేల IT కంపెనీలలో ఒక సిగ్నిఫికెంట్ చంక్ని we want them to come back and help our homeland. దీనికోసమని ఒక స్పెషల్గా ఒక ప్రోగ్రామ్ పెట్టించాం. About six months ago we approach them saying that we will offer them plug and play space, we offer them training assistance and we also give them lot of other subsidies. దీనికి we have seen outstanding response.
తొలి దశలో విజయవాడలో ఇరవై ఒక్క కంపెనీలు, విశాఖలో ఇరవై సంస్థలు ఏర్పాటవుతాయి. ఇలాంటి కంపెనీలకు ఎన్ఆర్టీ సమన్వయకర్తగా వ్యవహరిస్తుంది.
So Andhra Pradesh non resident Telugu society ఆ కార్యక్రమం మొత్తాన్ని మేము తీసుకుని మొత్తం ప్రయోగాత్మకంగా ఇక్కడ ప్రయోజనం కలిగేలా చేస్తున్నామండి. గవర్నమెంట్ తరఫు నుంచి మాకు మంచి ఎంకరేజ్మెంట్ వచ్చిందండి. ఇది ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ యొక్క కాస్ట్లో సగభాగం గవర్నమెంట్ బేర్ చేస్తూ ఉంది. సో ఇక్కడికి వచ్చినటువంటి కంపెనీ యొక్క ఓన్లీ వాళ్ళ భారం వల్ల ఒక సగభాగమే, అంటే ఒక ఇరవై ఇరవై ఐదు రూపాయల ఫర్ స్క్వేర్ ఫుట్ కాస్ట్లో వాళ్ళు వచ్చి ఇక్కడ ఫెసిలిటీస్ నడపగలరు. ఇది కాకుండా ఇంకా ఆ పవర్ టారిఫ్లో కూడా ఒక యూనిట్కి ఒక రూపాయి తగ్గింపు, ఇటువంటి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి.
ప్రవాసాంధ్రులు కంపెనీలు ఏర్పాటు చేసేందుకు విశాఖలో మూడు, విజయవాడలో ఒక భవనాన్ని ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. విశాఖలో టెక్ మహీంద్రా, వుడా, పాంటాలూన్స్ భవనాల్లో కొంత భాగాన్ని లీజుకు తీసుకుంది. మొత్తం రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణాన్ని అందుబాటులోకి తెస్తోంది. విజయవాడ అశోక్ నగర్ ప్రాంతంలో బందర్ రోడ్డుకు ఆనుకునే అరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణమున్న భవనం సిద్ధమవుతోంది. లీజు భవనాల్లో హైదరాబాద్లోని హైటెక్ సిటీ తరహాలో సౌకర్యాల కల్పనపై ఎన్ఆర్టీ దృష్టి పెట్టింది.
వాళ్ళకి మొత్తం ఫెసిలిటీస్ అన్ని కూడా ఏసీ, పార్టీషన్స్, కాన్ఫరెన్స్ రూమ్లు, ప్లస్ ఆన్లైన్ పవరు. బయట నుంచి ఏం తీసుకురావాల్సిన పని లేదు, అన్నీ వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి పని చేసుకునే విధంగా చేసి ఇవ్వడానికి ప్లాన్ చేశారు గవర్నమెంట్. దానికి మేము యాక్సెప్ట్ చేసి మేము దాన్ని తయారు చేస్తున్నాం. ఫస్ట్ ప్రిలిమినరీగా ముందు రెండు ఫ్లోర్లు స్టార్ట్ చేసేస్తున్నాం. తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళ స్పెసిఫికేషన్స్, వాళ్ళు ఇచ్చిన డ్రాయింగ్స్ ప్రకారం మేము తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఈ కంపెనీలు ఏర్పాటైతే సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు రావచ్చని, తద్వారా యువతకు ఉపాధి లభిస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది.